నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో ఇవాళ కొన్ని విత్తనాలు ఉన్నాయండి, సేకరిస్తూ మరికొన్ని విత్తనాలు వేసుకుందాం. బెండ మొక్కలు నేను ఇప్పటికే వేశాను కదండి, వేసవి వచ్చేస్తుంది వేసుకోండి అని చెప్పాను, నేను వేశాను. ఇప్పుడు కాయల మీద ఉన్నాయండి. అయితే మనం నా ఆలోచన ఏంటంటే, మనీ ఇంకొకసారి వేస్తే వేసవి కాలంలో కూడా మనం కాయలు కోసుకుంటాకు ఉపయోగపడుతుంది కదా. వేద్దామండి, మన చేతిలో పనే కదా, ఏం కష్టం చెప్పండి. మనుషులు పెట్టాలన్నా బాధ లేదు. నేను ఆల్రెడీ మట్టిని రెడీ చేసి ఉంచాను. కిచెన్ వేస్ట్ వేసి ఉల్లిపాయ తుక్కు వేసి ఉంచాను, మీకు చూశారు కదా. దాంట్లో నేను మొక్కజొన్న వెయ్యాలని అనుకుంటున్నాను. అయితే కొన్ని బెండ మొక్కలు కూడా ఉన్నాయండి, ఆ బెండ మొక్కలు కూడా వేద్దాము. నేను మొక్కజొన్నలు ఒకసారి వేసానండి, బాగా పండాక కోతులు అయితే తినేసాయి. అయితేనండి మనీ వెయ్యాలనిపిస్తుందండి, చూద్దాం. పోనీ ఈ పట్టు కోతులకే అనుకుందామండి, మనం చూడటానికి తోటలో సరదాగా ఉంటుంది. పోనీ కోసుకెళ్ళిపోతే కోసుకెళ్ళిపోనివ్వండి. నేనైతే ఇది కోతులకే అంటున్నానండి, ఎందుకంటే రేపు పోయాక బాధపడకూడదు కదా, అందుకు కోతులు తినటానికే అంటున్నాను, వేస్తాను. ఇవాళ అక్క వాళ్ళు ఇంటి దగ్గరటండి తెచ్చుకున్నారటండి. తెచ్చుకుంటే అవి ఎండిపోయినాయట. అవి విత్తనాలు ఇచ్చింది నాకు, వేద్దామండి. మరి అవి స్వీట్ కార్న్ మామూలు కార్న్ కనుక్కుంటాను, ప్రస్తుతానికైతే వేస్తాను. అలానే ఎడినం చూసారా ఎండాకాలం ఎంత బాగా పూస్తాయో ఇవండి. ఎండాకాలం అంతా పూసేసాక ఎండాకాలం పోతుంది అనగానే కటింగ్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మంచిగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు ఆ అందంగా తీరుతుంది. ఇలా మనకి వేసవికాలంలో ఇవి కూడా చాలా బాగా కాస్తాయండి. మన తోటలో పొట్లకాయ రెడీ అయిపోయింది. ఎండిపోయేదాకా ఉండద్దాం అనుకున్నానండి, పక్షులు తినేస్తున్నాయి పిక్కలు. తీసేసుకుందాం మనం, ఇంకా వచ్చేయండి.
ఇంకా నేను తర్వాత తీద్దాం అనుకున్నానండి, కానీ ఈ పక్షులు ఏయో తినేస్తున్నాయండి. మనం వీటిని చక్కగా తీసేద్దామండి. చూసారా, నేనే ఇలా ఏలగట్టిన కాయని నేనే ఇలా పైకెట్టాను. మరీ అవకాశం ఉందేమో. ఎంత చక్కగా వచ్చిందో చూడండి కాయ, ఎంత రంగు ఉందో చూసారా.
పొట్లకాయని నేను ఇదే ఫస్ట్ టైం అండి పండు అవటం. పక్షులు తినేస్తున్నాయండి. నేను ఇంకానే బాగా ఎండిపోద్దేమో అనుకున్నాను. చాలా గుజ్జుంటుంది కదా. అబ్బా ఏం రంగు వచ్చిందండి. మనం నేను ఉంచుదాం అనుకున్నానండి, ఇంకా చెట్టుని ఎండిపోవాలి ఏమో అనుకున్నాను. అయితే ఇవన్నీనండి కన్నాలేనండి, ఇంకా ఉంచుదాం అనుకున్నానండి, కానీ ఇవన్నీ కన్నాలేనండి. ఇక్కడ మీకు ఇంకోటి చూపిస్తానండి. మన తోటల్లో పిట్ట గూడు పెట్టింది, మీకు చూపిస్తాను. అయితే నేను మొన్న చూశానండి, లేదండి హైదరాబాద్ వెళ్ళొచ్చేసరికి గూడైతే అల్లేసింది. అది బంగారు పిచ్చుక గూడండి. ఇదేమోనండి శుభ్రం తినేస్తున్నాయండి, పిక్కలన్నీ తినేసే ఉంటాయి, అందుకే కోసేసాను. వీటిలోంచి గింజలు తీసేద్దామండి. తీసేసి ఎండబెడదాం. ఎండబెట్టి మనం కొంచెం చినుకు పడ్డాక వేసుకుందాం. ఎందుకంటే ఈ పాదుకండి మనీ నేను కంపోస్ట్లు అయితే ఇచ్చాను కదండి, మనీ మనకి కాయలు అయితే దిగుతున్నాయి. ఒక కాయ దిగింది, ఇంకా దిగొచ్చండి. దీన్ని కాస్తంత మనీ మనకి కొంచెం వీటిని ఏదన్నా మన లిక్విడ్లు అవి వేస్తే మనీ కాస్తుందని అనిపిస్తుంది. ఇది మాత్రం మనం చినుకు పడ్డాక వేద్దామండి. ఇప్పుడైతే వెయ్యను, ఎందుకంటే ఇవి నిద్రావస్థలో ఉంటాయి గింజలు. అలానే ఇంకా నేను ఏం కలెక్ట్ చేశానో చూపిస్తాను.
ఈ గింజలు అయితే ఇలాగ ఉంటాయండి. పక్షులు ఎందుకు తింటున్నాయో మీకు అర్థమైందా? ఇది గుడుక్కుని మింగేద్దండి పండుని. పండుని మింగి ఎక్కడో ఒక రెట్ట వేస్తుంది. ఆ రెట్ట వేసినప్పుడు అక్కడ పాదు వస్తుంది. మనకి ఇక్కడికి ఎందుకు వచ్చింది పాదు, ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది అంటాం మనం. ఇలా జరుగుతాయండి. ఈ పండు భలే ఉంటుంది మనకి, అన్ని పళ్ళులాగే వాటికి తీయగా ఉంటాయి కోసమండి. మనం ఈ ఎండబెట్టామంటే మొత్తం తినేద్దండి. అలా కాకుండా ఇవి కడిగి ఎండబెట్టామనుకోండి, ఇక చూసారా ఎంత బాగుందో, చాలా పట్టుకుపోయి ఉంటాయండి. నాకు అర్థం కాలేదు. ఇలా మొత్తం తీసేద్దామండి. తీసేసి ఇలా చూసారా ఎలా ఉన్నాయో గింజలు, ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. మొత్తం తీసేసి కడిగేసి ఎండబెట్టేసుకుని పొయ్యి బూడిదలో కలుపుకుని నిల్వ చేసుకుంటే అండి, మనం ఇలా కూడా ఎండబెట్టుకోవచ్చు. కానీ ప్రతి గింజ తినేద్దండి. మనం ఎండలో ఎండబెడతాం కదా, మొత్తం పట్టుకెళ్ళిపోయి అంటే మనకి ఇబ్బంది కదండి. కడిగేసి ఎండబెడదాం. అలానే మనకి నిన్న నేను కోసుకొచ్చానండి మా ఇంటి పక్కనే ఎర్ర గోంగూర విత్తనాలు, ఇవి కూడా ఎండబెట్టుకోవచ్చు. ఇవేమోనండి మనకి ఇవి చీత జడ చెట్లు, కోడి పుంజుల చెట్లు అంటారు అవి. ఇవి చూసారా, ఇవి మొక్కజొన్న గింజలండి. ఈ గింజల్ని మనం ఇగోనండి బెండ గింజలు. ఈ బెండ గింజల్లో మనం కొన్ని గింజలు ఇవి వేసుకునండి నాటేస్తానండి. మనం ఇక్కడ మీరు చూశారు కదా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇక్కడ నేను కిచెన్ వేస్ట్ వేశాను కదండి, ఉల్లిపాయలు తుక్కు అవన్నీ. ఒక 10 రోజులు పైన అయిపోయిందండి. చక్కగా మనకి ఇప్పుడు మొక్కలు వస్తున్నాయి అంటే ఈ మట్టి అనువుగా ఉందని అర్థం. అందులో మనం ఒక్కొక్క కుండీలోని 2 గింజలను అయితే పెడతానండి. ఈ కోతులకే అనుకోండి, మనకు కాదు, ఇంకా మనకే అన్నామనుకోండి అయితే బాధపడాలి. అయితే నేను ఎంత బాగా పెంచానండి బాబు, ఎంత బాగా వచ్చాయో, ఎంత మురిసిపోయారో మా పిల్లలు.
మొక్కజొన్న 2 వేస్తున్నానండి ప్రతి కుండీలోని. చుట్టూనేమండి బెండ మొక్కలు వేద్దామండి. ఈ బెండ మొక్కల్లో దాద్దామండి మొక్కజొన్నని. ఇదిగోనండి OWDCలోని రాత్రంతా నానబెట్టానండి. ఇలా నానబెట్టడం వలనట్టండి మనకి ఇత్తన శుద్ధి ఏవో మందులు వేసి చేస్తూ ఉంటారు కదండి, అలా ఉపయోగపడుతుందటండి. వీటికి వైరస్ లాంటివి రాకుండా ఉంటాయట. OWDC బాగా పనికొస్తుందండి. ఏ మొక్క కూడా చాలా ఏపుగా ఉంటుంది, చక్కగా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అది ఒకటి ఉంటే చాలండి. మీరు ఎవరైనా సరే ఇది మదర్ కల్చర్ ఎవరి దగ్గరైనా సరే తీసుకుని ఉపయోగించుకోండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో తోటకూర మొక్కలు ఎంత బాగా వస్తున్నాయో చూసారా. నేను ప్రతి కుండీకినండి ఏమీ లేదండి, ఇలాగ అసలు మట్టి చూసారా, మనం ఒక 20 రోజుల క్రితం కిచెన్ వేస్ట్ వేసి ఇలా ఉంచామండి అంతే. అయితేనండి ఇందులో ప్రతి దాంట్లోని 2 బెండగింజలు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఇందులో ఏది వస్తుందో ఏది రాదో తెలియదు కదా. ఏమి తవ్వవలసిన పని లేదండి, ఒక ఏలుతో ఇలాగంటే చాలండి మట్టిని, అంత గుల్లగా ఉంటుంది. ఇదంతా కూడానండి మనం కిచెన్ వేస్ట్ అదేనండి ఉల్లిపాయలు తుక్కు అది వేసి కలిపి పక్కన పెట్టాను పాత మట్టికి అంతే. ఎంత చక్కగా రిజల్ట్ అయితే వచ్చిందో మీరే చూశారు కదా. చూడండి పోనీ, ఇదిగోనండి వేలు ఇలా వేసేసాను, అలా కప్పేసాను. ఇప్పుడు వాటర్ ఇచ్చేస్తానండి. ప్రతి దాంట్లోని 2 మొక్కలు మాత్రం మొక్కజొన్న పెట్టాను, మధ్యన పెట్టాను. అవి ఒక్కొక్క గింజ వేసానండి, రాకపోతే చూద్దాం. ఇలా చేయటం వలనండి మనకి కంపోస్టులు ఇప్పుడు ఈ కుండీల్లో కంపోస్ట్ కలపాలంటేనండి మనకి 2 బస్తాలు కావాలండి. ఆ 2 బస్తాలు కూడా 2 నెలల క్రితం చేసి మనం దాన్ని తిరగేసి మరగేసి అన్నీ చేసి దీనికి వెయ్యాలంటే నాకైతే చాలా పని అండి. నాకు ఇది సులువండి. ఇప్పుడు బెండ మొక్కలు వేసాం కదండి, పూత వచ్చే సమయం దాకా కూడా వీటికి పని లేదు. ఇప్పుడు నేను వాటర్ ఇచ్చేస్తానండి, ప్రతిరోజు వాటర్ ఇస్తాను అంతే, ఇంకేమీ చేయనండి. మీకు ఇలా చేసిన మొక్కలు ఎలాగున్నాయో మీరు ప్రతిరోజు చూసే వాళ్ళకి తెలుసండి, అయినా మీకు చూపిస్తాను రండి. ఇదిగోనండి అదే ట్రైలు చూసారా, అదే ట్రైలు అదే కుండీలు మీకు ఎంత ఏపుగా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. నేను 6 మొక్కలు వేశాను కదండి, మీకు 6 మొక్కలు చూపిస్తాను చూడండి. ఇదిగోనండి ఇవి, ఇంకోండి 7 మొక్కలు ఉన్నాయండి ఇందులోని. ఇవి 4, 1 2 3 4 5 6 7. చూసారా, 7 మొక్కలు ఈ కూరగాయల ట్రైలో ఉన్నాయండి. మీరే చూడండి చక్కగా ఎంత ఏపుగా ఉన్నాయో. బెండకాయలు కూడా కాస్తున్నాయండి. కొంచెం కాయ అయితే కొంచెం నాసిగా ఉందండి. మనం వీటికి మాత్రం కొంత కంపోస్ట్ అయితే ఇవ్వాలండి. ఇప్పుడు వరకు నేను ఏమీ ఇవ్వలేదండి, ఏవో లిక్విడ్లు ఇచ్చాను తప్ప ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు ఇద్దాం.
చూసారా బెండకాయలండి. ఇలా మనకి ఎంత చక్కటి కాయల్ని మనం కోసుకోవాలి అంటే చూడండి, ఇదిగోనండి ఎంత బాగుందో కదా బెండకాయ. అయితే నాకు ఇది నాసిగానే ఉందండి. మా తోటలో ఇంకా మూటగా కాస్తాయి. వీటికి కూడా నేను కంపోస్ట్ అయితే ఇస్తానండి. చూశారు కదా, ఇప్పుడు మన బెండకాయలు కూడా అలాగే పెరుగుతాయి. విత్తనాలు సేకరించాలి అంటే బాబోయ్ అంటున్నారు. ఏమీ లేదండి, ఇది ఇంటికి దిష్టి తీసి కొట్టిన గుమ్మడికాయ గింజలండి. మనం ఇళ్ళల్లో దిగినప్పుడు అండి గుమ్మడికాయ దిష్టి తీస్తారు కదా, ఆ గింజలండి ఇవి. చూసారా, మా ఇంటి పక్కనే గోంగూర మొక్కలు ఉన్నాయి. 2 కాయలు అయితే తెచ్చుకున్నాను. ఇలా ఎండబెట్టుకుంటాం. మన తోటలో ఉన్న పొట్లకాయ పోద్దండి, పక్షులు తినేసి ఇవైతే ఉంచాయి నాకు. ఇవి చక్కగా ఎండాక తొలకరి వచ్చాక మనం వేసుకుందాం. ప్రస్తుతానికి మనకి పాదుంది కదా.
విత్తనంతో వేసిన కరివేపాకు చెట్టు చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత ఏపుగా వచ్చిందో చూసారా. మనం ఇదంతా కూడా కట్ చేసేసుకుంటామండి, మనీ పెరుగుతూ ఉంటుంది. ఇలా మనం ఒక నెలకు ఒకసారి కటింగ్ చేసుకుంటే, ఇది ఏం పద్ధతి అంటే అండి, మా వ్యవసాయం పద్ధతి అండి. మా వ్యవసాయంలోనండి గింజలతోటండి మన తోటలో వేస్తాము. వేసి ఏపుగా పెరిగాక మొదలకే ఒక 3 అడుగులు పెరిగాక మొదలకే ఇంత ఉంచి కోసేస్తామండి. ఆ తర్వాత మనీ చిగురుతూ ఉంటుంది. ఆ పద్ధతిగా వేసానండి ఈ కుండీలో. ఇది అపార్ట్మెంట్లో కూడా ఇలా పెంచుకోవచ్చండి. ఇంకేం కావాలి చెప్పండి, ఎంత కరివేపాకు ఉందో చూసారా.
ఇవి పచ్చిమిర్చి. మనం ఎప్పుడైనా మార్కెట్ నుంచి పచ్చిమిర్చి తెచ్చినప్పుడు ఇంట్లో ముగ్గిపోతూ ఉంటాయి. ముగ్గిపోయినప్పుడు అటో కాయ ఇటో కాయ గిరతేస్తూ ఉంటాం మనం. అలా కాకుండా ఇలా సూది దారం ఇచ్చుకుని చక్కగా మనం ఇలా గుచ్చేసుకున్నామనుకోండి, ఇలా ఎక్కడన్నా మనం తగిలిచ్చామనుకోండి, వీటికి అవే అలా ఎండుతూ ఉంటాయి. మనల్ని ఇంకా అడగవండి, ఇవి అలా ఉంటాయి. మనకి బాగా ఎండిపోయాక అప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. అయితేనండి ఇంత కష్టం ఎందుకండి, ఒక ప్లేట్లో వేస్తే ఎండిపోతాయి కదా అంటున్నారు. నేను అలాగే చేసేదాన్ని అండి. ఎండిపోయేదాకా వాటిని జాగ్రత్తగా లోపల పెట్టి బయట పెట్టి చేసేదాన్ని. అయిపోయాక అవి అలాగలాగలాగా ఎగిరిపోయేవి. ఎండిపోయాక బరువు తగ్గిపోద్ది కదండి, ఎగిరిపోయేవి. అలా కాకుండానండి మనం ఇలా చేసుకున్నామనుకోండి, చక్కగా చూసారా, చూడటానికి అందంగానే ఉంటుంది. మనకి ఈ ఎండిపోయే వరకు కూడా మనకి ఇబ్బంది ఏం లేదండి. దీన్ని దాయాలన్న బాధ లేదు. ఇలాగే రాత్రి పగలు ఇలాగే ఉండిపోతుంది. చూడటానికి మనకి మన తోటలో చాలా రెడ్గా భలే అందంగా ఉంటుంది కదండి. నేను ఇది మొదటిసారి కాదండి, ఎప్పుడు ఇలాగే చేస్తున్నాను. మనకి తోటలో పచ్చిమిర్చి వేసాం కదండి, నాకు ఒక ఐడియా వచ్చిందండి. మనం
ఎండుమిరపకాయలు చేసుకుంటే ఎలాగుంటుంది? పచ్చిమిర్చి అమ్మి అంత కాయలైతే కాదండి, కొంచెమే వేసాము. మిరపకాయలు చూస్తే బోల్డు రేటు ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఈ పచ్చిమిర్చిని ఇంకా ఎలా ఎండబెట్టాలి ఏమన్నా ఆలోచన ఉంటే నాకు చిన్న కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోక సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.